ఇక్కడ ఈరోజు కూడా కట్ లేకుండా మాట్లాడతా వీడియోలో తొందరపడొద్దు కింద పడతావు అనే టాపిక్ తీసుకొని వచ్చా. దీంట్లో కొన్ని దారుణాలు, కొన్ని ఇన్సిడెంట్స్, కొన్ని జరిగినటివి మాట్లాడతా, కొన్ని ఇబ్బందికరమైన ఇన్సిడెంట్లు జరిగాయి. ఫస్ట్ వచ్చేసి ఈ నూట ఎనభై రోజులు అయింది నేను యూట్యూబ్ వీడియోస్ లైన్గా తీస్తూనే వస్తున్నాను. ఎక్కడ ఒక్కరోజు కూడా అవు రెస్ట్ తీసుకుందాం, అవు బిర్యానీ తిందాం, అవు సినిమాకి పోదాం, ఇవన్నీ చేశానని చెప్పుకోవచ్చు. కానీ ఈ మధ్యలో బిర్యానీ తినట్లేదు. ఇంకా ఎక్కడ వర్క్ అనేది వదిలిపెట్టలేదు. సినిమాకి పోయినా వీడియో మాత్రం వచ్చిందని చెప్పుకోవచ్చు. అలా వర్క్ చేస్తూ వస్తున్నా. ఇక్కడ ఇది మామూలుగానే ఉంది, అది ఎంజాయ్, మంచిగా తినండి తాగండి అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, వేరేవి జరగని కూడా జరిగినాయి. బండి మీద నుంచి నేను రెండు సార్లు కింద పడ్డాను ఇక్కడ నూట ఎనిమిది ఎనభై రోజుల్లో. ఇక్కడ షాప్ దగ్గరనే బండి ఆపే కాడ, అక్కడ గద్వాల్లో, ఇక్కడ గద్వాల్లో బండి ఆన్ కావట్లేదని రేజ్ ఎగ్గినా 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 చక్కగా రేజ్ అనేది అక్కడ పెట్టినా నేను ఆపోజిట్గా. ఇక్కడ గద్ గద్వాల్లో గర్ల్స్ హై స్కూల్కి ఆపోజిట్ ఉంటుంది. అక్కడ అక్కడ ఫేస్ చేసి నేను బండి ఆపాను. ఇట్లా జీ అని అన్నాను, అది సడన్గా ఎగ్గుకపోయింది, ఇలా కింద పడ్డాను. పక్కన టీవీ షాప్ అన్న వచ్చి లేపాడు ఆ రోజు. ఇంకా చాలా బాధ అనిపించింది ఆ రోజు. కాలుకి దెబ్బ తాకింది, అది అప్పుడు మామూలుగానే అనిపించింది. నెక్స్ట్ డే కొద్దిగా ఎక్కువ నొప్పించింది. ఇంకా కొద్దిగా రెండు వారాలు మూడు వారాలు ఆ దెబ్బ చాలా నొప్పించింది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఒకటి గమ్మద్దు, ఇక ఇట్లా గోకుడు నా కాలు గోక్కుంటే రప్పున గోక్కున్నా. వేరే అతన్ని పలకరించాడు సడన్లా, ఏదో పెద్ద మనిషి అన్నట్ట నేను అవు పెద్ద మనిషి అని భయపడేటట్టుగా పలకరించాను. మధ్యలో కొద్దిగా రప్ అని గీకాను, మామూలుగా గీకేతోని నవ్వు పెట్టింది కాలు కింద, అది రక్తం వచ్చింది. ఏమోలే అనుకున్నా, అది నెల నర వరకు ఆ నొప్పి చాలా ఇబ్బందికరంగా అయింది. ఇలా చీమ పిండితే చీమ వచ్చేది, అంత దారుణంగా అయింది. ఇంకోసారి ఇక్కడ Ismail sir, T D P Ismail sir interview తీసుకుందామని పోయినా, సార్ ఇంకా మీరు ఫోన్ ఎత్తట్లేదు అంటే నేను వచ్చాను ఇక్కడికి అంటే నేను ముందే ఇరవై నిమిషాల ముందే చేశాను అతనికి. ఇతను ఏం చేశాడు, ఆ ఇరవై నిమిషాల వరకు నాకు ఫోన్ ఎత్తకుండా పెట్టాడని చెప్పుకోవచ్చు. ఇంకా నేను ఆ టైంకి చేస్తే ఇంకా రాలేదా అన్నాడు. నేను షాక్ అయిపోయినా, సార్ నేనే రావాలా, నేనే అతనికి ఫోన్ చేస్తున్నాను ముందు నుంచి, కానీ అన్న అతనికి రివర్స్ కొట్టినాడు. ఇంకా సరే తొందర పోదాం ఉస్ అని వస్తుందని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే అక్కడ సడన్లా స్పీడ్ పోతున్నా అని చెప్పుకోవచ్చు. మరీ ఎక్కువ స్పీడ్ పోవట్లేదు, కొద్దిగా బండి అనేది కంట్రోల్ కాలేదు, కొద్దిగా అక్కడ ఉసుక ఉంది, కొద్దిగా దాని స్పీడ్ బ్రేకర్ కూడా ఉంది. గద్వాల్ ఎస్సీఎం కాలేజ్ కాడ భీమ్నగర్లో.
చక్కని పడితే ఇట్లా వన్నా బండి కింద పడింది, నేను నిలవన్నా, నేను ఇట్లా ఏం పడలేదు, నాకేం దెబ్బలు తాకలేదు అని చెప్పుకోవచ్చు.
కానీ కింద బొటనవేలు అనేది ఒత్తుకునింది. ఇప్పుడు కూడా వాసే ఉందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఒక వారం కిందట, రెండు వారాల కిందట పడ్డాను. ఇంకా వారం కిందట కూడా నొప్పి బాగా ఇచ్చింది. ఎప్పుడైతే నొప్పి లేదు కానీ వాపు అనేది ఉంది. మళ్ళీ ఎప్పుడు నొప్పి ఇస్తుందో తెలియదు. చాలా దెబ్బలు తాకాయి కాళ్ళకి. మామూలుగా చిన్నవే అనిపిస్తాయి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నేను క్లియర్గా అర్థం చేసుకున్నా, పెద్ద పెద్ద దెబ్బలు తాకితే మంది ఎట్లా తట్టుకుంటారో నాకు అర్థం కావట్లేదు. చిన్న దెబ్బలకే ఇంత దారుణంగా ఉంది. ఇక తప్పట్లేదు, వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. ఇంకా వేరే విషయాల్లోకి వస్తే నేను హైదరాబాద్లో మల్లారెడ్డి కాలేజ్లో కూడా ఇలానే తొందరపడ్డా. అంటే తొందరగా
కాలేజ్కి స్పోర్ట్స్ ఆడదాం, అది ఇది అంటే హ్యాపీగా ఉంటే మనల్ని ఎవరు ఆపలేరు అన్నట్ట కొద్దిగా బస్సు ఎక్కడము, తొందరగా కాలేజ్కి వెళ్దాము, హాస్టల్కి వెళ్దాము, తిందాము, ఇలా వేరే వేరే ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు బస్సు రన్నింగ్లో ఎక్కడానికి ప్రయత్నించాను. రన్నింగ్లో ఎక్కడానికి ప్రయత్నిస్తే అక్కడ కింద పడ్డానని చెప్పుకోవచ్చు. బస్సు కింద జస్ట్ మిస్. ఆ రోజు బస్సు కింద పడి ఉంటే అవుట్. అక్కడ బస్సు కండక్టర్ కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు, సస్సే సావని అన్నట్టుగా వదిలేసి వెళ్ళారని చెప్పుకోవచ్చు. ఇంకా డ్రైవర్ ఎవ్వరు బస్సు అయితే ఆగలేదు. మధ్యలో పాయింట్ జరిగింది. ఇట్లా బ్యాగ్ ఉంటే అడ్డం పెట్టుకొని కాలేజ్కి వెళ్ళానని చెప్పుకోవచ్చు. మధ్యలో పాయింట్ అనేది చినిగింది. ఇన్ని బాధపడాను అని చెప్పుకోవచ్చు. తొందరపడ్డాను, బాధపడుతున్నాను అని చెప్పుకోవచ్చు. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ కూడా నేను ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళాను నిన్న, మళ్ళీ ఈరోజు కూడా వెళ్ళాను. అక్కడ ఫోన్ అనేది కింద పడింది నిన్న, చేపించాను. అప్పుడు కూడా తొందరపడ్డాను కాబట్టి ఫోను అనేది కింద పడింది. ఇప్పుడు హరికృష్ణ కూడా తెలుగుదేశం లీడర్, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ ఫాదర్ కూడా పెళ్ళికి పోతూ స్పీడ్గా పోయాడు, అతన్ని గుద్దుకొని చనిపోయాడని చెప్పుకోవచ్చు. ఈ తొందరపాటు కరెక్ట్ కాదు. బండి చూసుకొని నడపండి, మంచిగా అన్ని రూల్స్ ఫాలో కాండి. కొద్దిగా బండి కండిషన్ కూడా చూసుకోండి. వీలైతే సారీ వీలైతే కాదు, పక్కా హెల్మెట్ పెట్టుకోవాలి. కానీ అందరూ కొద్దిగా ఎవరిని అంతమందిని ప్రశ్నించలేరు పోలీసులు కాబట్టి అందరినీ అడగలేకపోతున్నారు. జాగ్రత్త నడపండి, తాగి నడపొద్దండి, స్పీడ్ వెళ్ళొద్దండి. జగనన్న కూడా ఇదే చెప్తున్నాడు. నా జగనన్న ఆపోజిట్ ఉన్నాడు, ఇంకా బండి బండి స్లో నడపండి అని చెప్తాడు. ఎప్పుడు నాకు చెప్తూనే ఉంటాడు జగనన్న, రాజన్న. కానీ ఇద్దరిని మెచ్చుకోవాలి. రాజన్న వాళ్ళకి వీళ్ళకి చెప్తాడు, జగనన్న కూడా నాకు చెప్తాడు ఇట్లా ఉంది, ముందు జాగ్రత్తగా మంచిగా చూసుకొని నిదానం, ఏ విషయంలోనైనా నిదానం ఉండండి. కొద్దిగా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందికరంగా అవుతుంది. చిన్నప్పుడు అయితే తొందరగా పోదామని జిబ్ అనేది వేసుకోవడం జరుగుతుంది. కానీ ఆ జిబ్బు కింద తట్టుకునేది. అక్కడ జిబ్బు మధ్యలో చాలా ఇబ్బందికరంగా ఉండేది, రక్తం వచ్చేది, ఇట్లా ఉండేది అప్పట్లో పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ తొందరపాటు ఇబ్బంది కలిగిస్తుంది. ఇది పరిస్థితి.
ఆ జగన్ అన్న వచ్చినాక అయిపోయినా.
నేను వెయిట్ అనేది కూడా వర్క్ చేసి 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 బరువు అనేది తగ్గిపోయాను. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏమవుతుంది బాబుకి, అందరూ జాలి పడుతున్నారు, ఏం ఇంత బొక్క అయినా. దీని గురించి సపరేట్గా మాట్లాడదాం. ఓకే, జాగ్రత్తగా ఉండండి, తొందరపడొద్దండి, కొద్దిగా చూసుకొని వెళ్ళండి ఏ విషయంలోనైనా.